నా దగ్గర ఒక బిగ్ హ్యామర్ ఉంది. హ్యామర్లో మనం కొట్టినా కూడా మనకు డ్యామేజ్ కాని మోడల్స్ మన దగ్గర ఉంది. మనకు ఒక 45 litres tank capacity మీకు 4000 నుంచి 4500 రూపీస్ మోడల్స్ ఉన్నాయి. మనకు టీవీ మీకు 5000 రూపీస్ టీవీ మీకు 2999కే మన Sanyoo బ్రాండ్ ఉంటుంది. 7499కి మీకు బ్యూటిఫుల్ టీవీ ఇస్తున్నాం మనం. కంప్లీట్లీ ఐపీఎస్ డిస్ప్లే ఉంటుంది, ఇన్ ప్లేన్ స్విచింగ్ ఉంటుంది మనకు. సో స్క్రీన్ మనకు కంప్లీట్గా మీకు స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది మనకు.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి Sanyoo బ్రాండ్కి సంబంధించిన షోరూమ్కి అయితే వస్తామండి. ఈ మధ్య సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే సాన్యోకి సంబంధించిన టీవీలు కావచ్చు, కూలర్స్ అయితే చాలా వైరల్ అవుతున్నాయన్నమాట. సో ఆ ప్లేస్కి అయితే వచ్చినాను. సాన్యోకి సంబంధించిన ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ హోల్సేల్ ప్రైస్లోనే, డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైస్లోనే ఇక్కడ అయితే మీరు పర్చేస్ చేయొచ్చండి. అండ్ మన సబ్స్క్రైబర్స్కి చూసుకున్నట్టయితే టీవీలు కొంటే మీకు 10 ఐటమ్స్ వరకు కూడా ఫ్రీ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇంకా స్పెషల్గా చూసుకున్నట్టయితే Air cooler హ్యామర్తో కొట్టిన డ్యామేజ్ కాకుండా ఉండే ఎయిర్ కూలర్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు బాడీ కనుక పగిలితే 50% మనీ పే చేస్తే చాలు, కొత్త బాడీ వేసిస్తారనమాట. అండ్ ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్టయితే కూలర్స్లో ఓన్లీ 1750 రూపీస్ నుండే ఇక్కడ కూలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా మోడల్స్ అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. ఐఎస్ఐ షూరిటీ ఉండే మోటార్స్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ టీవీలో వచ్చేసి ఓన్లీ 2999కే మీకు టీవీలు అవైలబుల్గా ఉంటుంది. ఈ టీవీలో మీరు USB, HDMI connect చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. ఈ టీవీలతో పాటు మీకు టీవీ కొన్నట్టయితే 10 ఐటమ్స్ వరకు ఫ్రీ ఉండే గిఫ్ట్ ఐటమ్స్ అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా విత్ ప్రైజెస్తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేయాలనుకుంటే నల్లకుంటలో ఉంటుంది Sanyoo బ్రాండ్కి సంబంధించిన షోరూమ్ అనమాట. ఒకసారి విజిట్ చేయండి, లేదా ఫర్దర్ డీటెయిల్స్ కోసం వీడియో మొత్తం చూడండి. So thank you for watching this video friends.
Sanyo make in India, make in India, make in India. So మీరు Air coolers అంటే మీరు బిగ్ సైజ్ కాదు, స్మాల్ సైజ్ కాదు, అన్ని రకాల సైజ్ ఉంటుంది. అలాంగ్ విత్ మీకు డ్యూరబుల్ 100% క్వాలిటీ. నా దగ్గర ఒక బిగ్ హ్యామర్ ఉంది. హ్యామర్లో మనం కొట్టినా కూడా మనకు డ్యామేజ్ కాని మోడల్స్ మన దగ్గర ఉంది. సో ఒకవేళ మీకు బాడీ పగిలిపోయినా కూడా 50% మీరు పే చేస్తే కొత్త బాడీ మీకు వేసిచ్చే ఏకైక కంపెనీ మన company Sanyo company. Plus 2 years warranty ఉంటుంది. అలాంగ్ విత్ మీకు కూలర్ మీకు స్టాబిలిటీ మీకు 100% మీకు స్టాబిలిటీ మనకు ఉంటుంది. క్వాలిటీ మీకు 100% పక్కా ఉంటుంది. Not only this one, మీకు టీవీస్ కూడా మీకు డ్యామేజ్ అయితే కూడా మీకు టీవీ కూడా మీరు పగిలినా సరే, పగలగొట్టినా సరే 50% క్లైమేజ్ ఉంటుంది. అలాంటి కంపెనీ మన కంపెనీ మీకు. సో 1+4 years warranty ఉంటుంది. 100% మన Sanyoo కంపెనీలో విజిట్ చేసి తీసుకోండి. సో మన వద్ద Air cooler తీసుకుంటే మీకు స్టార్టింగ్ ప్రైస్ తీసుకుంటే మీకు బెస్ట్ ప్రైస్లో 1750 రూపీస్ మన దగ్గర ఎయిర్ కూలర్స్ ఉంది. ఇది completely tower air cooler, completely 1 year warranty ఉంటుంది. సో మన Sanyoo కంపెనీలో బెస్ట్ ప్రైస్లో 1750 రూపీస్ ఒక టవర్ కూలర్ మనం ఇస్తున్నాం.
అలాంగ్ విత్ మీకు ఒక వాటర్ కూలర్ కావాలనుకుంటే మన దగ్గర 25 to 30 litres తీసుకుంటే మీకు 2999 నుంచి మన దగ్గర మోడల్స్ ఉంది. అలాంగ్ విత్ మీకు బెస్ట్ మోడల్స్ మన దగ్గర near by 35 to 40 models మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నది. అది కాకుండా మనకు ఒక 45 litres tank capacity మీకు 4000 నుంచి 4500 రూపీస్ మోడల్స్ ఉన్నాయి మనకు. అదే ప్రకారంగా 50 లీటర్స్, 60 లీటర్స్ మన దగ్గర ఉంది. 5000 రూపీస్ రేంజ్లో ఉంది మనకు. గ్లాస్ టాప్ మోడల్ తీసుకుంటే మీకు ఐస్ చాంబర్తో మనకు బ్యూటిఫుల్ మోడల్, ఐస్ చాంబర్తో మనకు మోడల్స్ ఉన్నది. చూడండి, ఇలాంటి మోడల్స్ మీకు మార్కెట్లో మీకు ఎక్కడ కూడా మీకు ఒక క్వాలిటీ ప్రొడక్ట్స్ మీకు 100% దొరకదు. డ్యూరబుల్గా మనకు ఉంటుంది, క్వాలిటీ డ్యూరబుల్ ఉంటుంది, మీకు బాడీ డ్యూరబుల్ ఉంటుంది. అండ్ మోటార్ మొత్తం మీకు ఐఎస్ఐ మోటార్తో మనకు ఉంటుంది మనకు. అలాంగ్ విత్ మీకు బ్యూటిఫుల్ మోడల్స్ మొత్తం మీకు 5000, 6000 and above రేంజ్లో మన దగ్గర ఉంది. కమర్షియల్ మోడల్స్ కూడా మన దగ్గర సూపర్ కమర్షియల్ మోడల్ కూలర్ కూడా 100 litres, 120 litres, 150 litres tank capacity వరకు మన దగ్గర కూలర్స్ ఉంది. సో ఈ సమ్మర్లో మీకు బెస్ట్ కంపెనీ కావాలంటే తప్పకుండా మన దగ్గర Sanyoo Nallakunta and chikkadpalli visit తీసుకోండి. 100% బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, 100% బెస్ట్ వారంటీ ఉంటుంది, డ్యూరబుల్ క్వాలిటీ ఉంటుంది మనకు. సో not only this, మీకు ఎల్ఈడి టీవీ తీసుకుంటే కూడా కొన్ని మోడల్స్కి మీకు Air cooler ఆఫర్స్ ఉంది. అది ఏమేమి ఆఫర్స్ ఉందో తప్పకుండా మనం చూద్దాం. సో బేసిక్లో చూసుకుంటే మనకు smart tv చూసుకుంటే స్టార్టింగ్ సైజ్ మనకు బెస్ట్ బడ్జెట్లో మనం ఇస్తున్నాం. 21 ఇంచెస్ టీవీ మనకు ఉంటుంది. సో ఈ టీవీ మీకు 5000 రూపీస్ టీవీ, బట్ మనము స్పెషల్ డిస్కౌంట్లో మనం ఇస్తున్నాం. కేవలం మనం 2999కి ఇస్తున్నాం. సో మోడల్ మీకు చూపిస్తాను. సో మీకు ఈ టీవీ మీకు 5000 రూపీస్ టీవీ మీకు 2999కే మన Sanyoo బ్రాండ్ ఉంటుంది. ఇది ప్యూర్లీ మీకు 20 by 21 inches size TV ఉంటుంది మనకు. USB, HDMI and VGA connecting చేసుకోవచ్చు, కంప్యూటర్ కనెక్షన్ పెట్టుకోవచ్చు, సీసీ కెమెరా కనెక్ట్ పెట్టుకోవచ్చు. సో అన్ని ఫీచర్స్ మనకు దీనిలో మనము బేసిక్ ఫీచర్స్ మొత్తం దీనిలో చేసుకోవచ్చు. సో బెస్ట్ ప్రైస్లో ఉంది. అదే ప్రకారంగా మీకు ఈ టవర్ ఎయిర్ కూలర్తో మీకు కాంబో మీకు కావాలనుకుంటే కాంబో కూడా తీసుకోవచ్చు. బెస్ట్ కాంబో ఆఫర్ మనం ఇస్తున్నాం. సో ఈ కాంబో ఆఫర్ వచ్చి మీకు 4650 రూపీస్ వస్తుంది. ఈ కాంబోలో కూడా మీకు ఈ టవర్ కూలర్తో పాటు ఈ టీవీ కూడా మనం తీసుకోవచ్చు. బెస్ట్ కాంబో మనం ఇస్తున్నాం. అదే ప్రకారంగా మీకు అడ్వర్టైజెస్ ఆండ్రాయిడ్ smart టీవీలో మీకు బెస్ట్ ప్రైస్ మనం ఇస్తున్నాం, బెస్ట్ బడ్జెట్లో మనం ఇస్తున్నాం. సో ఐపీఎస్ డిస్ప్లే మనకు వస్తుంది మనకు కేవలం 7499. 7499కి మీకు బ్యూటిఫుల్ టీవీ ఇస్తున్నాం మనం. కంప్లీట్లీ ఐపీఎస్ డిస్ప్లే ఉంటుంది, ఇన్ ప్లేన్ స్విచింగ్ ఉంటుంది మనకు. సో స్క్రీన్ మనకు కంప్లీట్గా మీకు స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది మనకు. సో క్వాలిఫైగా ఉంటుంది మనకు, పిక్చర్ రిజల్యూషన్ బాగుంటుంది, smart tv ఉంటుంది. 7499 కూడా మనకు వస్తుంది. దీంతో పాటు మీకు ఒక బ్యూటిఫుల్ మీకు జ్యూసర్ జార్ వస్తుంది ఒకటి, ఒక ఇయర్ బడ్స్ అండ్ ఒక హెచ్డిఎంఐ కేబుల్ మనకు ఫ్రీ వస్తుంది. సో ఈ త్రీ కాంబో మనం తీసుకోవచ్చు. లేదు సార్, నాకు ఇంకొంచెం క్వాలిటీలో కావాలనుకుంటే ఇది ఓఎల్ఈడి డిస్ప్లే వస్తుంది మనకు. సో మీకు ఆర్గానిక్ లైటింగ్ ఉంటుంది, డయాడ్స్ మనకు లోపల బ్యాక్ లైట్స్ మనకు ఉంటుంది. సో ఈ టీవీ మనకు కంప్లీట్గా మనకు 2 GB స్పెక్లో మనకు ఉంటుంది. Completely high resolution 1080 and 1920 high రెజల్యూషన్లో మనకు వస్తుంది. సో దీని ప్రైస్ మీకు బెస్ట్ ప్రైస్ 10,500 రూపీస్కి మీకు ఈ యొక్క మినీ కూలర్తో పాటు మనం ఇస్తున్నాం. లేదనుకుంటే మీరు 9500 రూపీస్కి ఈ టవర్ కూలర్తో మనకు తీసుకోవచ్చు. టవర్ కూలర్ అలాంగ్ విత్ ఒక stabilizer, wall mount kit, HDMI cable and ear buds మనకు వస్తుంది 9500 రూపీస్కి. ఈ టవర్ కూలర్ వద్దనుకుంటే హోమ్ థియేటర్లో లేకుంటే మీకు డీజే మినీ స్పీకర్ తీసుకోవచ్చు మీరు.
సో డీజే స్పీకర్స్ అనేది మీకు ఒక మంచి మోడల్లో మనకు ఉంటుంది. ఏదైనా మీరు ఆప్షన్లో మనం తీసుకోవచ్చు. సో ఈ ఆప్షన్ మనకు మంచి ప్రైస్లో మనకు ఉంటుంది. దీంట్లో మనకు బెస్ట్ ప్రైస్లో మనకు ఇది 40 ఇంచెస్ టీవీ మనకు ఉంటుంది. సో ఈ 40 ఇంచెస్ టీవీ మీకు బెస్ట్ ప్రైస్ మనం ఇస్తున్నాం. Multimedia speaker and along with ear buds, along with ఒక wall mount kit and HDMI cable కేవలం మీకు 11,999కి మనం ఇస్తున్నాం. ప్యూర్లీ 40 ఇంచెస్ ఉంటుంది. 100% మనకు పక్కా 40 ఇంచెస్ ఉంటుంది. మెజర్మెంట్ కూడా మీకు పక్కా మనకు ఉంటుంది. సో మెజర్మెంట్ గురించి మీకు మధ్యలో మీకు చూపిస్తాను. సో మెజర్మెంట్ ఎలా ఉండాలి, ఎలా తీసుకోవాలనే విషయం మీకు చెప్తాను. మీకు నేను 30 ఇంచెస్ ఆండ్రాయిడ్ smart టీవీలో మీకు బెజల్లెస్ మోడల్లో ఇది మీకు ఐపీఎస్ డిస్ప్లే, మీకు ఓఎల్ఈడి డిస్ప్లే, మీకు గూగుల్ టీవీ ఉంటుంది. సో గూగుల్ టీవీలో మీకు Google Play Store, App Store, Apple TV మీకు ఉంటుంది. Amazon Prime, Netflix, Hotstar, Voot, ZEE5 అని మనకు ఉంటుంది. దీని కాకుండా మనకు బ్లూటూత్ అండ్ వాయిస్ రిమోట్, మన వాయిస్ రికగ్నైజ్ ఉంటుంది. సో 11,500 రూపీస్కి మోడల్ వస్తుంది మనకు. 11,500 రూపీస్కి 10 కాంబో ఆఫర్ వస్తుంది. ఒకటి రెండు కాదు, 10 కాంబో ఆఫర్ వస్తుంది. అలాంగ్ విత్ వాయిస్ రిమోట్తో పాటు 10 కాంబో మనకు వస్తుంది. దీనిలో మీకు ఆఫర్లు తీసుకుంటే హోమ్ థియేటర్ వస్తుంది, స్టెబిలైజర్ వస్తుంది, ఒక జ్యూసర్ జార్ వస్తుంది, ఒక smart వాచ్ వస్తుంది, ఒక ఇయర్ బడ్స్ వస్తుంది, ఒక HDMI cable వస్తుంది, ఒక కటిల్ వస్తుంది. ఇలా 10 కాంబో మనకు వస్తుంది 11,500 రూపీస్కే. తప్పకుండా 30 ఇంచెస్ మీరు తీసుకోవచ్చు. అదే కాకుండా మీకు 40 ఇంచెస్ మీకు 11,999కి 5 కాంబో మనకు వస్తుంది. 43 inches bezel-less model, IPS display మనకు ఇన్ ప్లేన్ స్విచ్చింగ్ లో మీకు పక్కా డిస్ప్లే మన క్వాలిటీ ఉంటుంది. హై రెజల్యూషన్ క్వాలిటీ ఉంటుంది. 1080 1920 రెజల్యూషన్ మనకు ఉంటుంది. కేవలం 13,500 రూపీస్కి మనకు వస్తుంది. 13,500 రూపీస్కి ఈ పెడస్టల్ ఫ్యాన్ తీసుకోవచ్చు ఆఫర్లో, లేకుంటే ఈ యొక్క టవర్ కూలర్ తీసుకోవచ్చు, లేక హోమ్ థియేటర్ తీసుకోవచ్చు. ఆప్షన్ మీకు ఇస్తున్నాం మీకు. లేకపోతే మీకు stabilizer, wall mount kit, HDMI cable and ear buds మీకు ఫ్రీ వస్తుంది. 13,500 రూపీస్కి మనకు వస్తుంది. లేదా నాకు ఓఎల్ఈడి డిస్ప్లే కావాలనుకుంటే 16,999కి ఇస్తాం. 16,999కి మీకు OLED display with nano smart technology 2 GB స్పెక్లో మనం ఇస్తాం. పక్కా మీకు ఐపీఎస్ డిస్ప్లే మనకు ఉంటుంది. 16,999, 17,000కి మీకు 10 కాంబో ఆఫర్ ఇస్తున్నాం. 10 కాంబో ఆఫర్ తీసుకోవచ్చు. Home theatre, stabilizer, wall mount kit, smart watch, kettle, vacuum cleaner along with ear buds, HDMI cable, ఇలా 10 ఐటమ్స్ ఫ్రీ వస్తుంది. లేదు సార్ నాకు దీంట్లో సౌండ్ బార్ ఆఫర్ కావాలంటే సౌండ్ బార్ తీసుకోవచ్చు మనం. సో ఈ సౌండ్ బార్ మీకు సౌండ్ బార్ ఆఫర్తో తీసుకోవచ్చు. 16,999కి సౌండ్ బార్ తీసుకోవచ్చు ఆప్షన్లో. లేదు సార్ నాకు మీడియం సైజ్ కూలర్ కావాలంటే మీడియం సైజ్ కూలర్ కూడా 45 40 45 litres tank capacity, అది కూడా తీసుకోవచ్చు. ఆప్షన్ మీకు కావాల్సిన ఆప్షన్ ఇస్తున్నాం. 16,999 మనం ఇస్తున్నాం. అదే కాకుండా మనకు 43 ఇంచెస్ బెజల్లెస్ మోడల్లో గూగుల్ టీవీ ఉంది. Google TV along with OLED technology మనకు ఉంటుంది. ఓఎల్ఈడి టెక్నాలజీలో గూగుల్ టీవీ మీకు Play Store, App Store, Apple TV, Google voice remote along with Bluetooth and Play Store and engine మీకు ఈషా టెక్నాలజీ మనకు ఉంటుంది. బ్లూటూత్తో పాటు మనకు ఉంటుంది. సో ఈ టీవీ మీకు బెస్ట్ ప్రైస్ మనం ఇస్తున్నాం. 19,000 రూపీస్కి వస్తుంది. 19,000కి ఈ 10 కాంబో ఆఫర్ తీసుకోవచ్చు. ఈ 10 కాంబో ఆఫర్లో మీకు బ్యూటిఫుల్ కాంబో ప్యాక్ మనకు ఉంది. ఈ 10 కాంబో ఆఫర్ తీసుకోవచ్చు. దీనిలో 12 కాంబో కూడా ఉంది. ఈ 12 కాంబోలో కావాలనుకుంటే ఈ డీజే ట్రాలీ కూడా మనం తీసుకోవచ్చు. 12 కాంబో డీజే ట్రాలీతో పాటు 12 కాంబో వస్తుంది మనకు. మీకు 21,500 రూపీస్కి వస్తుంది. 21,500 రూపీస్కి ఈ డీజే ట్రాలీతో పాటు 12 ఐటమ్స్ మనకు ఫ్రీ వస్తుంది మనకు. అదే ప్రకారంగా 43 గూగుల్ టీవీలో మీకు ఈ 10 కాంబో మనకు వద్దంటే సౌండ్ బార్ ఆఫర్ తీసుకోవచ్చు. లేదా మీకు మీడియం సైజ్ air cooler మనం తీసుకోవచ్చు. అదే ప్రకారంగా మీకు ఎవరైతే మీకు ఈ ఉగాది లోపల, అంటే మీకు 30 అండ్ 31st అనుకోండి, సో 31st లోపల మీకు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు వచ్చి మనకు ఈ జ్యూసర్ జార్ వచ్చి మనకు ఎక్స్ట్రా మీకు ఫ్రీ ఇస్తాం మనం. ఇది 43 గూగుల్ టీవీకి పైన తీసుకున్న వాళ్ళకు ఆ వన్ డే మాత్రం ఈ స్పెషల్గా మనకు జ్యూసర్ జార్ మనం ఫ్రీ ఇస్తాం. సో ఇది కూడా మీరు ఈ ఉగాది వరకు మనం తీసుకుంటే తప్పకుండా మీకు ఆఫర్ ఉంటుంది. అదే కాకుండా మీకు 43 ఇంచెస్లో మీకు వెబ్ ఓఎస్ ఉంది. మనకు వెబ్ ఓఎస్ వచ్చి 5G యాక్సెస్లో మనకు ఉంటుంది. Completely OLED technology, crystal light technology, along with మీకు డాల్బీ అట్మాస్, అలాంగ్ విత్ మీకు coaxial connecting, along with ARC facilities మనకు ఉంటుంది, ఆప్టికల్ ఫెసిలిటీస్ ఉంటుంది, వెబ్ టీవీ ఉంటుంది, వెబ్ లైవ్ టీవీ ఉంటుంది, మనకు గేమ్ ఆప్టిమైజర్ ఉంటుంది, Google artificial intelligence, voice recognise మనకు ఉంటుంది. సో ఈ మోడల్ మీకు 22,999 రూపాయలు మనకు వస్తుంది. 23,000 రూపాయలకే బ్యూటిఫుల్ మోడల్ మనం ఇస్తున్నాం. దీనికి మీకు అబ్సల్యూట్లీ మీకు ఒక బ్యూటిఫుల్ మీకు glass top model air cooler మనం ఫ్రీ ఇస్తున్నాం. అరౌండ్ 6,000 రూపీస్ వరకు మనకు ఉంటుంది. 50 by 50, 55 litres మీకు ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది. అండ్ అలాంగ్ విత్ మీకు కంప్లీట్లీ మెటల్ బ్లేడ్ మనకు ఉంటుంది. సో ఈ మోడల్ మనకు air cooler మనం ఫ్రీ ఆఫర్ తీసుకోవచ్చు. లేదు సార్ అనుకుంటే మీకు sound bar along with stabilizer, wall mount అట్లా కూడా ఆఫర్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అదే ప్రకారంగా మీకు సేమ్ యాజ్ it is మీకు వెబ్ ఓఎస్ కావాలనుకుంటే మన దగ్గర బిగ్ సైజెస్లో కూడా మన దగ్గర మంచి మంచి మోడల్స్ ఉంది. సో బిగ్ సైజెస్ తీసుకుంటే మీకు లైక్ 50 ఇంచెస్ తీసుకుంటే 50 ఇంచెస్ వెబ్ ఓఎస్ మీకు 30,000 రూపాయలు వస్తుంది, 30,000 రూపీస్కి. అలాంగ్ విత్ మీకు sound bar, stabilizer, wall mount kit, along with smart watch మనకు వస్తుంది. ఎవరైతే మీకు ఈ యొక్క ఉగాది వరకు మనం తీసుకుంటారో వాళ్ళకు ఈ యొక్క శాండ్విచ్ మేకర్ కూడా మనకి ఎక్స్ట్రా ఫ్రీ వస్తుంది మనకు. ఈ ఉగాది వరకు ఈ ఆఫర్ ఉంటుంది మనకు. అదే ప్రకారంగా మనకు 55 కావాలంటే 55 inches web OS along with 5G access, 4K ultra HD, 2160 3840 high రెజల్యూషన్లో మనకు కంప్లీట్లీ ఓఎల్ఈడి డిస్ప్లే, మీకు crystal light technology and artificial intelligence, Google assistance remotes మనకు వస్తుంది మనకు. సో ఈ టీవీ మీకు 37,000 రూపీస్ వస్తుంది. 37,000 రూపీస్కి sound bar, stabilizer, wall mount kit, smart వాచ్తో పాటు మీకు ఈ బ్రెడ్ టోస్టర్ వస్తుంది. అలాంగ్ విత్ ఒక మీకు జ్యూసర్ కూడా మనకు వస్తుంది 37,000 రూపీస్కి. ఈ యొక్క టూ ఐటమ్స్ కూడా మీకు కేవలం మీకు 4-5 డేస్కి మీకు ఆఫర్ ఉంటుంది. మాక్సిమం మీకు ఏప్రిల్ 3rd are 4th వరకు మీకు ఆఫర్ ఇస్తాం. మీకు కలెక్ట్ చేసుకోవచ్చు. దీనిలో 65 ఇంచెస్ కావాలంటే 65 ఇంచెస్ మీకు 53,000 రూపాయలు వస్తుంది. 53,000 రూపాయలకు సేమ్ ఆఫర్ తీసుకోవచ్చు. లేదు సార్, నాకు 50, 55లో తక్కువ రేట్లో కావాలంటే 50 inches Android smart TV మీకు 24,999 మనకు వస్తుంది. 24,999కి మీకు 50 inches Android smart TV 4K ultra HD మనకు వస్తుంది. అలాంగ్ విత్ 5 కాంబో ఆఫర్ మనకు వస్తుంది. అండ్ 55 Android smart TV మీకు 2 GB, 16 GB 4K ultra HD with Google voice రిమోట్తో పాటు మనకు వస్తుంది. ఈ టీవీ మీకు 30,000 రూపాయలకే sound bar, stabilizer, wall mount and smart watch తీసుకోవచ్చు మీరు. అదే కాకుండా మీకు 65 ఆండ్రాయిడ్లో మీకు 44,000 రూపీస్కి మీకు same as it is offer, మీకు same as it is offer తీసుకోవచ్చు. సో మన దగ్గర 75 inches and 85 inches TV కూడా ఉంది. 75 ఇంచెస్ టీవీకి ఈసారి మనం ఒక బ్రహ్మాండమైన ఆఫర్ మనం ఇస్తున్నాం. సో ఆఫర్ ఏంటంటే మీకు డైరెక్ట్ మీకు 75 ఇంచెస్ టీవీ తీసుకుంటే అబ్సల్యూట్లీ ఈ airconditioner ఫ్రీ ఇస్తున్నాం మనం. 1.5 టన్ ఈ airconditioner మనం ఫ్రీ ఇస్తున్నాం. కేవలం మనకు 99,000 రూపాయలకి ఇస్తున్నాం. ఈ రోజు మీకు 75 ఇంచెస్ ఇతర కంపెనీలు చూసుకుంటే 1,50,000 రూపాయల పైన మీకు ఖాళీ టీవీ మాత్రం ఇస్తారు. బట్ మన కంపెనీలో మీకు 75 ఇంచెస్ వెబ్ ఓఎస్ సిరీస్లో మీకు ఓఎల్ఈడి డిస్ప్లేలో కంప్లీట్లీ 5G యాక్సెస్లో డాల్బీ అట్మాస్ ఈ యొక్క ఫీచర్స్ మనం 99,000 రూపాయలకు మీకు ఈ ఎయిర్ కండిషనర్ కూడా మనం ఫ్రీ ఆఫర్ ఇస్తున్నాం. 1.5 ton inverter AC, 100% copper winding మనకు ఉంటుంది. నిన్న మీకు 85 ఇంచెస్ కావాలనుకుంటే మన వద్ద 1,55,000 రూపాయలకు సేమ్ ఏసీతో మనకు ఆఫర్ వస్తుంది. ఇప్పుడు మనకు ఈ టీవీస్ మాక్సిమం మనం ఆఫర్స్ మనం చూస్తాం. ఇప్పుడు మనకు వచ్చి ఏసీస్ మనం చూసాం. సో ఎయిర్ కండిషనర్ చూసుకుంటే మన దగ్గర 1.5 ton, 1 ton, 2 ton everything మన దగ్గర ఉంది. సో 1.1 1.5 టన్కి మీకు బ్యూటిఫుల్ ఆఫర్ మనం ఇస్తున్నాం. సో ఎక్సలెంట్ ఆఫర్ అని చెప్పొచ్చు మనం. సో ఆఫర్ ఏంటంటే మీకు ఈ యొక్క Air cooler మనకు ఫ్రీ ఆఫర్ మనకు వస్తుంది. సో ఇది మీకు బ్యూటిఫుల్ ప్రోడక్ట్గా మనకు ఉంటుంది. 34,000 రూపీస్కి ఈ యొక్క సూపర్ I చాంబర్తో పాటు ఈ glass top model 50 by 55 litres tank capacity మీరు తీసుకోవచ్చు. 34,000 రూపీస్కి తీసుకోవచ్చు. ఒకవేళ మీకు లేదు సార్, నాకు దీనికి టీవీ ఇవ్వమంటే 32 inches Android smart TV free ఇస్తాం 34,000 రూపీస్కి. 34,000 రూపీస్కి ఈరోజు మీరు ఈరోజు మార్కెట్ ఉన్న బ్రాండ్స్ మీరు ఎక్కడైనా మీరు చూసుకోండి, ఎవరు మీకు చిల్లి గవ్వ కూడా మీకు ఐటమ్ ఫ్రీ. బట్ మన కంపెనీ మీకు 32 inches smart TV free ఇస్తుంది. సో స్టార్ smart తప్పకుండా మనం ఫ్రీ తీసుకోవచ్చు. లేదు సార్, నాకు దీనిలో 43 ఇంచెస్ టీవీ నాకు కలిపి అంటే మీకు 39,999, అంటే 40,000 రూపాయలకు 1.5 టన్తో పాటు మీకు 43 inches Android smart TV మీకు ఫ్రీ ఇస్తాం. సో ఆఫర్ కూడా తీసుకోవచ్చు. సో మీకు ఏసీస్ కావాలంటే ఏసీ తీసుకోవచ్చు, ఇదిగోండి తీసుకోవచ్చు. సో దీంట్లో మీకు ఫైనల్గా మీకు ఒక ఆఫర్ ఇచ్చి మీకు కంప్లీట్ చేస్తాను. 43 inches nano smart OLED technology మీకు ఏదైతే టీవీ తీసుకుంటే మీకు, ఆ టీవీ తీసుకుంటే మీకు 43 inches nano smart TV తీసుకుంటే మీకు ఈ బెస్ట్ కాంబో మనం ఇస్తున్నాం. ఈ యొక్క 175 litres air cooler తీసుకోవచ్చు. అలాంగ్ విత్ ఒక Air cooler మనం తీసుకోవచ్చు. మనం 50-55 litres tank air cooler తీసుకోవచ్చు. ఇది బెస్ట్ కాంబోగా మనం సూపర్ కాంబోగా మనం ఇస్తున్నాం. కేవలం మనకు 28,500 రూపీస్కి ఈ త్రీ ట్రిపుల్ కాంబో మనం ఇస్తున్నాం. So air cooler, fridge and along with 43 nano smart 175 litres మీకు బెస్ట్ ఫ్రిడ్జ్ మనం ఇస్తున్నాం. 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. అండ్ ఏసీస్ కూడా మీకు 5 ఇయర్స్ కంప్రెసర్ వారంటీ ఉంటుంది. మనకు 2000 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తే మీకు 10 ఇయర్స్ కంప్రెసర్ వారంటీ ఉంటుంది. అదే ప్రకారంగా మీ దగ్గర పాత ఏసీస్ ఏమన్నా ఉంటే కనుక మీకు straight away flat 2000 rupees discount కూడా ఇస్తాం. అలా ఉంటే కూడా తప్పకుండా చెప్పండి. సో పాత ఏసీ ఉంటే 100% మీరు మన Sanyoo కంపెనీ తీసుకొచ్చి వాడేసేయండి. మీకు కొత్త ఏసీ తీసుకోండి, మీకు లైఫ్ ఉంటుంది, వారంటీ ఉంటుంది, pan India complete service ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం కూడా మీకు కంప్లీట్ డెలివరీ సౌకర్యం కలదు. సో బేసిక్గా మీరు తీసుకుంటే మీకు ఒక భద్రత వలయంలో మీకు ప్రోడక్ట్ మీకు మీ దగ్గరికి వచ్చే వరకు మన కంపెనీ జిమ్మేదారు తీసుకొని మీకు ఎటువంటి ఒక ప్రాబ్లం లేకుండా మీకు అక్కడ మీకు అందజేసే బాధ్యత మన కంపెనీకి ఉంది. అదే ప్రకారంగా మన స్టోర్ వచ్చి మీకు నల్లకుంట అండ్ chikkadpalliలో స్టోర్ లొకేట్ అయి ఉంది. సో నల్లకుంటలో మీకు శంకర్ బండి నుంచి కొంచెం ముందుకు వస్తే, మార్కెట్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వస్తే, Sri Sampada apartments near green trends పక్కన మన స్టోర్ లొకేట్ అయి ఉంది. ఎప్పటికైనా రావచ్చు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 10 వరకు మనకు ఉంటాం. chikkadpalliలో మీకు pillar number 1124, Ramraj cotton road, Ambedkar college రోడ్లో ఆపోజిట్ శివ మెడికల్స్ ముందల మన స్టోర్ లొకేట్ అయి ఉంది. అక్కడనే తీసుకోవచ్చు మనం. సో మార్నింగ్ నుంచి మీకు 10 నుంచి మీకు ఈవినింగ్ వరకు మన టెలికాలర్స్ మీకు మీ యొక్క కాల్ లేపుతారు. ఒక లేపకపోయినా ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు వాళ్ళు రివర్సల్ చేస్తారు. తప్పకుండా మీరు ఈ ఉగాదికి వచ్చి మీకు మంచి ఆఫర్స్ ప్లాన్ చేసుకొని ఈ కొత్త సంవత్సరంలో కొత్త కొత్త ఐటమ్ తీసుకొని మీరు హ్యాపీగా ఉండండి. మన ఆఫర్స్ మొత్తం కూడా ఎంజాయ్ చేయండి. Thank you very much.